Hi friends, welcome to my channel Jyothi dance kitchen 8247. Friends, ఈరోజు మన వీడియోలో టమోటా నిల్వ పచ్చడి ఫ్రెండ్స్, సంవత్సరం పాటు నిల్వ ఉండే టమోటా నిల్వ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాము. మనం ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. రాని వారు కూడా పక్కా కొలతలతో టమోటా పచ్చడి అనేది నిల్వ అన్నది మనం చేసుకోవచ్చు. ఇదిగోండి, ముందుగా నేను కేజీ టమోటాలతో చూపిస్తున్నాను. కేజీ టమోటాలు తీసుకొని చక్కగా వాటర్లో కడిగేసేసుకొని పొడి క్లాత్ అన్నది ఆరపెట్టుకోవాలి. టమోటాలకి ఒక్క చుక్క వాటర్ కూడా లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. తుడిచేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకొని సన్నటి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలుగా కట్ చేసుకోవాలండి. పాత పద్ధతులు మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. చక్కగా మన పచ్చళ్ళు అన్నది పాతకాలంలాగా మనం పెట్టుకోవాలి. ఈ రోజుల్లో మనం బయట కొనుక్కొని తింటున్నాము. మనం అన్నది పచ్చళ్ళు ప్రిపేర్ చేసుకుంటేనే మన పిల్లలకి నేర్పగలుగుతాం మనం పచ్చళ్ళు అయినా ఏదైనా. ఇదిగోండి, ముక్కలు అన్నది అలా కట్ చేసుకున్న తర్వాత ఒక గిద్ద గ్లాస్తో నేను ఉప్పు అన్నది కళ్ళుప్పు అన్నది తీసుకున్నాను. ఆ గిద్ద గ్లాస్ కళ్ళుప్పు వచ్చి 200 గ్రాములు పడుతుందండి. ఖచ్చితంగా కేజీకి వచ్చి 200 గ్రాములు ఉప్పు అన్నది ఖచ్చితంగా పడుతుంది. ఒక అర టీ స్పూన్ పసుపు అన్నది తీసేసుకొని ఒక స్పూన్తో అన్నది కలిపేసుకోవాలి. ముక్కలకి పూర్తిగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ప్లేట్ అన్నది మనం ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మరుసటి రోజు అన్నది ముక్కలు వాటర్లో చక్కగా ఊరిపోయి ఉంటాయండి. వాటర్ ముక్కలు అనేది వాటర్ వచ్చి చక్కగా ఊరి ఉంటాయి. కొంచెం ఉప్పు అన్నది కరగకపోయినా ఒక స్పూన్తో చక్కగా కలిపేసేసుకుంటే కరిగిపోతుంది ఉప్పు అన్నది. తర్వాత రెండో రోజు కూడా అదే విధంగా కలిపేసుకోవాలండి. రెండో రోజు కూడా అదే విధంగా కలిపేసుకున్న తర్వాత మనం చక్కగా ఆ ముక్కలు అనేది వాటర్ లేకుండా వాటర్ అనేది ఆ ముక్కల నుంచి వాటర్ అనేది చక్కగా పిండేసుకోవాలి. అది వండేలా పూర్తిగా వీలైనంత విధంగా వాటర్ అనేది పిండేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. పూర్తిగా పిండేసుకొని ఆ ముక్కలు అన్నది టమాటా ముక్కలు అనేది ఎండలో ఎండబెట్టేసుకోవాలండి. మినిమం 2 డేస్ అది సరిపోతుంది మేడం. 2 డేస్ సరిపోతుంది ఖచ్చితంగా.
ఇదిగోండి, ముందుగా మనకి టమాటా ముక్కల వాటర్ అనేది పక్కన పెట్టుకున్నాం కదండి. దాంట్లో అన్నది చింతపండు అనేది కేజీకి 200 గ్రాములు చింతపండు అనేది వేసుకోవాలి. పులుపు తక్కువ తినేవాళ్ళు అయితే 150 గ్రాములు వేసుకోండి. కొంచెం పులుపు కావాలనుకున్న వాళ్ళు 200 గ్రాములు అనేది చింతపండు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ఆ వాటర్లో చింతపండు నానబెట్టుకోవాలి. ఇదిగోండి, డ్రై అయిపోయిన టమాటా ముక్కలు చక్కగా ఓ మిక్సీ బౌల్లోకి వేసేసి సన్నటి ముక్కలా చేయాలి. డైరెక్ట్ వేస్తే మనకి గ్రైండర్లో మెతకదండి, అందుకోసం మిక్సీ వేసుకోవాలి. అలా మిక్సీ వేసుకొని సన్నటి ముక్కలాగా ముందుగా చింతపండు నానేసుకున్నాం కండి, దాంట్లోకి ఆ టమాటా ముక్కలు అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి, కారం అనేది గిద్దె గ్లాస్తో పోస్తున్నాను. అవి 200 గ్రాముల కారం అండి కేజీకి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ బౌలు ఒక బాండీ తీసుకొని ఆ బాండీలో అనేది ఒక స్పూన్ అనేది మెంతులు తీసుకున్నాను, ఒక 2 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. లైట్గా మనకి చక్కటి స్మెల్ వచ్చేటట్టు లైట్గా దోరగా వేయించుకోవాలి. అలా వేయించేసుకున్న తర్వాత ఇదిగోండి, వేయించేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇందాక టమోటా, చింతపండు, కారం వేసిన బౌల్లోకి వచ్చి ఒక 5-6 ఎల్లుల్లి రెబ్బలను చక్కగా దంచి ఆ బౌల్లోకి తీసేసుకొని మెంతిపిండి, ఆవు పిండి అనేది ఆరబెట్టుకొని మిక్సీ వేసుకున్న పౌడర్ అనేది 2 స్పూన్లు కలిపేసుకున్నాయి. చక్కగా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకున్న తర్వాత మిక్సీ బౌల్లోకి తీసేసుకొని మిక్సీ బౌల్లో పూర్తిగా తీసేసుకోవాలి. తీసేసుకొని చక్కగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని చక్కగా తాలింపు వేసుకుందాం మనం పచ్చడి అనేది. ముందుగా ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసుకొని మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి, కాస్త కరివేపాకు, కాస్త ఇంగు వేసి చక్కగా తాలింపు వేసుకోవటమేనండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. సంవత్సరం పాటు మనకు నిల్వ ఉండే పచ్చడి అండి. టమాటా పచ్చళ్ళు ఇష్టం లేని వారంటూ ఉండరు. ఒక ముద్దలోకైనా మనం పచ్చడి వేసుకుని అన్నది తింటాం ఖచ్చితంగా. చక్కగా టమాటా పచ్చడి అలా కలిపేసేసుకొని పోపులోకి చక్కగా వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒక వారంకి సరిపడా పచ్చడి అనేది తాలింపు వేసేసుకొని మనం ఒక బౌల్లోకి చక్కగా నిలువ పెట్టుకోవచ్చు. ఇదిగోండి, కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye bye friends.